నన్ను కాంప్రమైజ్ చేసి ఉంటే నేను కార్యాచరణ ఏందని ఇక్కడ రాను. నేను ఒకటే ఒకటే మీకు నా గురించి వినటం కాదు, నా యాక్షన్ చూడండి. ఆడ ఉన్నోడిని ఆమరణ నిరాహార దీక్ష విరమించి డైరెక్ట్ ఈడ వచ్చిన, ఈ నుంచి డైరెక్ట్ ఇప్పుడు అందరు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కలుస్తూ ఉంటా. కొంచెం తింటా, కొంచెం పడుకుంటా, మళ్ళీ లేస్తా, మళ్ళీ తింటా, తింటా పోతా వస్తా ఉంటా. ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ తినకుండా పోరాటం ఎన్ని రోజులు చేసినా ఇప్పుడు తింటూ పోరాటం చేయాలి. ఈ పోరాటం అనేది రోజుకి నేను రోడ్ల మీద రా అంటే నువ్వు రావు, నేను రాను. ఒకే ఒక్క ప్రోగ్రాం చేద్దాం, ఒకే ఒక్క మన అడ్రస్ చూపిద్దాం. తెలంగాణలో ఉన్న నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారో అంత నిరుద్యోగులు మేము ఇంతమంది నిరుద్యోగులు ఉన్నామని చెప్పేసి ఒక ప్రపంచాన్ని చూపిద్దాం. దానికి మనం ఏం చేద్దామనేది ఆలోచించుకోవాలి. ఒకటి, మనం ఇక్కడ నుంచి ఒక టీం అవుదాం. ఎందుకంటే అందరూ అన్ని టైంలో అలో రమ్మని చెప్పేసి అందుబాటులో అది కాదు. నాకంటే ఎక్కువ మీకు చాలా తెలివి ఉన్నది, మీరు ఎట్లా అంటే అట్లా. నేను వాళ్ళ ఒకటే అన్నా, గవర్నమెంట్ నా దగ్గర వస్తే మీరు నాతో మాట్లాడాల్సింది. గ్రూప్ 1 సంబంధించిన అభ్యర్థి ఒకరు ఉంటారు, గ్రూప్ 2 సంబంధించిన ఒకరు ఉంటారు, గ్రూప్ 3 ఒకరు ఉంటారు, డిఎస్సి గురించి ఒకరు ఉంటారు, ఆర్టీసీ గురించి ఒకరు. ఈ ఐదుగురికి న్యాయం జరిగితే నాకు న్యాయం జరిగినట్టు. నువ్వు వాళ్ళని ఓకే చేయాలి, వాళ్ళు ఓకే అయితే నేను ఓకే. నువ్వు వాళ్ళని ఓకే కాకపోతే నేను ఎందుకు ఓకే అవుతా? నేను ఒక ఉద్యోగం గురించి నాకు 25,000 డిఎస్సి అయినా ఒకటే, ఆర్టీసీ ఉద్యోగం 100 ఉద్యోగాలైనా ఒకటే. నేను నిరుద్యోగం అనేది ఈ జనరేషన్కి బెనిఫిట్ వస్తుంది. 30,000 వచ్చినాయి అనుకోండి, ఈ జనరేషన్కి 12 సంవత్సరాల నుంచి 34 లక్షల మంది నిరుద్యోగులు అనేటువంటి ఉన్నారు కదా. చదివేటోడు చదువుతాడు, రాసేటోడు రాస్తాడు, వచ్చేటోడు వస్తాడు, చూసుకొని వెళ్ళిపోతాం. ఇక వెయిట్ చేసి చూసే ఓపిక లేవు. ఇంకో 6 నెలలు 7 నెలలు దాకా ప్రిపరేషన్ చేయాలని ఆలోచన కూడా ఉండదు మనకు. మనకు ఆ 2 లక్షల ఉద్యోగాలతో అవసరం లేదు, ఆ రుణమాఫీతో అవసరం లేదు, ఆ రైతు బంధుతో మనకు అవసరం లేదు. మనకు కావాల్సింది మనం కేవలం ఒక ఉద్యోగాలు లేవన్న ఒకే ఒక అంశం మీద మన ప్రయత్నం అది జరగాలి. నువ్వు 2 లక్షల ఉద్యోగాలు అంటే చీపురు పట్టుకున్నట్టు ఉద్యోగాన్ని కూడా నువ్వు గవర్నమెంట్ ఉద్యోగం చెప్తా అంటే పిచ్చోళ్ళు ఏమో ఎవరు లేరు. ఇక్కడ 30,000 ఉద్యోగాలు ఏ రోజు ఎగ్జామ్ పెట్టిండు, ఏ రోజు రిజల్ట్ ఇచ్చిండు, ఏ రోజు నోటిఫికేషన్ ఇచ్చిండు, ఎవరో పెట్టిన దానికి నువ్వు ఇచ్చుకుంటా అంటే ప్రతి మన చెవులో పువ్వు పెట్టడానిక. రైట్. మనం ఒకటే, మనం చూపించే శక్తిని బట్టి మనం చెప్పిందే వాళ్ళు వినాలి. గవర్నమెంట్తో చర్చలు ఏం లేవు. సీతక్క మాట్లాడడానికి 9 రోజులు నా శరీరాన్ని చిత్రహింసలు పెట్టుకొని నరకయాతన చూసింది. చర్చ జరపడానికి ఆమె చూస్తా చేస్తా అని వినడానికి నేను చేయలేదు. ఎవరైనా సరే they should come with GO, అంతే.
పోతే పోరాటం చేసి అయినా ఫెయిల్ అవుతా, అంతేగాని ఒకటి చేసి రెండు చేసి ఒప్పుకొని మూడో దానికి నేను కాంప్రమైజ్ అయినంత నా కోసం అందరూ వాళ్ళు ఒక్కరే ఉండొచ్చు. నేను చేస్తున్న సిన్సియారిటీ మీదనే కదా అన్ని జిల్లాల నుంచి ఎవరి బాధలు వాళ్ళు అందరు నిరుద్యోగం అనే కాన్సెప్ట్ మీద అందరు కలిసి వచ్చినారు. మనం మీరు ఒకటే గుర్తుపెట్టుకోరు, ఈ ఉద్యోగం ఆ ఉద్యోగం అని అంటే ఈ శక్తి సరిపోదు. వాడిని మన కింద కూర్చోబెట్టాలంటే ఈ శక్తి సరిపోదు. శక్తి మొత్తం ఒకటే దగ్గర నుంచి కూడగట్టి ఒకటేసారి రిలీజ్ చేస్తే కొట్టే దెబ్బ అనేది చాలా బలంగా. కాబట్టి నిరుద్యోగులు మనం ఒకటే, మన అసలు మనం ఎంతమంది ఉన్నామని చూపించుకుందాం ప్రపంచానికి. మన తెలంగాణలో ఉన్న వాళ్ళని సోయి వచ్చేలాగా చూపించుకుందాం. 10 లక్షలు టార్గెట్ అయినప్పుడు 20 లక్షలు జమ చేయాలి మనం. లైబ్రరీలో నేను పోయి ప్లకార్డులు పెడతా, ఆ ఎమ్మెల్యేని కలుస్తా, ఈ ఎంపీని కలుస్తా, ఆ మినిస్టర్ని కలుస్తా, ఇవన్నీ వేస్ట్ ముచ్చట్లు. చేస్తే టీఎస్పీఎస్సీ ముట్టడి గట్టిగానే చేద్దాం. 10 లక్షలు 20 లక్షల మందికి అయినా చేద్దాం. ఏం చేసినా 20 లక్షల మంది కంటే తక్కువ తగ్గొద్దు. దానికి 10 రోజులు ఆగుదామన్నా ఆగుదాం, అంత మొబిలైజేషన్ రావడం కోసం. రేపు చేద్దామన్నా రేపు చేద్దాం. మీరు చెప్పురి, మీరు ఎట్లా అంటే అట్లా,
ఒక డేట్ చెప్పండి అన్న, ఒక డేట్ చెప్పండి. ఆ రోజు అందరం జిల్లా నుంచి అందరం మొత్తం గ్యాదర్ అయ్యి చేద్దాం.
మీరు ఎట్లా అంటే అట్లా. నేను ఫస్ట్ డేనే చెప్పిన, ఎవరైనా మనం ఒకటి వాళ్ళు గవర్నమెంట్ మన దగ్గర రాలేదు కదా. బల్మూరు వెంకట నా దగ్గర వచ్చిండు, నువ్వు నా చెవిలో మాట్లాడడానికి రాదు కాదు. Whatever you speak, you speak with GO. నాకు అఫీషియల్గా నువ్వు అఫీషియల్గా మాట్లాడు. నీకు ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుంది, ఉంది, మేము చేస్తాము, ఉందామంటే అది కాదు. వాళ్ళు అన్నప్పుడు మరి వాళ్ళనే జీవో రిలీజ్ చేసి పంపేయమను. ఇక నువ్వు నా దగ్గర వచ్చేది ఎందుకు? నేనేమంటున్నా అంటే జీవో వస్తే మనం మన డిమాండ్ అనేది మాకు తెలిసినప్పుడు జీవో వస్తే వాళ్ళకి మనకు మాటలు ఎందుకు అంటున్నా. నేను కలవడానికి నేనే ఎవరిని, వాళ్ళు మన అడగడానికి నన్ను కలవడానికి వాళ్ళు ఎవరు, ఇంకంతే.